Hi everyone, welcome to S V farms. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు భీమవరం టూ టాప్ క్వాలిటీ రిచ్ వాటానికి సంబంధించిన ఏడు పిల్లలను సేల్స్ కోసం ఉంచడం జరిగింది. వీటికి వివరాలు చూసుకున్నట్లయితే మొత్తం ఏడు పిల్లలు ఉన్నాయండి. వీటి యొక్క వయసు వచ్చేసి రెండు నెలలు. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలండి. ఏడు పిల్లలు కలిపి ఏడు వేల ఐదు వందల రూపాయలు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్ ఉందండి. సో మీకు ఎవరికైనా కోడి పిల్లలు నచ్చినా కావాల్సిన బ్రదర్ దగ్గరికి వెళ్ళి మీరు క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోవచ్చు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి బాలాజి రాయచోటి, అన్నమయ్య డిస్టిక్, ఉమ్మడి కడప జిల్లా అండి. సో మీరు క్వాలిటీ దగ్గరికి వచ్చి తీసుకోవచ్చు, లేదా ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ఉందండి. సో టైం పాస్ స్టే అవే అండి. ఊరికే కాల్ చేసి విసిగించొద్దు. కా జనరల్గా కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వీడియో చివరిలో వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ కూడా మీరు చూసుకోవచ్చండి. క్వాలిటీలో excellent quality గల పిల్లలు. సో మీకు ఎవరికైనా కావాల్సిన నచ్చిన కాల్ చేసి తీసుకోవచ్చండి. Thank you, thank you everyone.